అయ్యో మంచి ఊర్లోనే ఉంది పూజ ఏం లేదు ఏం లేదన్నప్పుడు ఎందుకు పిలిచారు అంటే అది అదేదోనే చెప్పండి మరి ఎందుకండి అన్ని గ్యాప్స్ ఇస్తున్నారు అంటే నాకు గ్యాప్స్ ఇవ్వాలని లేదు ఇచ్చాక కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయా అని ఆలోచిస్తేనే నాకు మీకు తెలుసు కదా నేను అందర్లాంటి అమ్మాయిని కాదు చాలా ఉంటాను అంత భయపడుతున్నారు చెప్పండి అంటే నేను మా ఫ్రెండ్స్ మూవీకి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము ఆ విషయం నీకు చెప్దామంటే ఇందాక నుంచి నాకు భయమైతుంది ఇప్పుడు నువ్వు అందర్లాంటి అమ్మాయి కాదని చెప్పావుగా నేను మూవీకి ఇదేంటి ఫోన్ అయిపోతుంది ఈ టైం లో ఎక్కడికి వెళ్తున్నావే ఫ్రెండ్స్ తో నైట్ అవుట్ పార్టీకి వెళ్తున్నానండి ఫ్రెండ్స్ తో నైట్ అవుట్ ఇప్పుడు నైట్ అవుట్ అంటే ఒట్టి అమ్మాయిలా ఉంటారా అయ్యో లేదండి అబ్బాయిలు కూడా వస్తున్నారు ఓ అబ్బాయిలు కూడా వస్తారా హా వస్తున్నారండి సురేష్ వస్తాడు రమేష్ వస్తాడు రామ్ వస్తున్నాడు అభి కూడా వస్తున్నాడు సరిపోతారా లేదంటే మా ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళని కూడా పిలిపించమా వద్దండి సరిపోతారు కొట్టనంటే నా కుంకుడుకాయ ముఖం దాన టైం పద అవుతుంది తిని తొంగోకన అంటే పార్టీలు పబ్బులు కావాలనా అదేంటండి అలా అంటారు నేను నా ఫ్రెండ్స్ కలిసి చాలా డేస్ అవుతుంది ఇప్పుడు నీ ఫ్రెండ్స్ని ని కలవకపోతే దేశానికి వచ్చే నష్టం ఏం లేదు పార్టీలు పేరు చెప్పి ఇంట్లో వాళ్ళ పేరు చెడగొట్టడం తప్ప సారీ నువ్వు అలా చూడకే ప్లీజే మన పెళ్ళి ఇన్ని ఇయర్స్ అయింది ఒక్కసారైనా మూవీకి తీసుకెళ్ళారా అట్లీస్ట్ నా ఫ్రెండ్స్ తో నేను మూవీకి పంపించారా లేదు మీరు మాత్రం మీ ఫ్రెండ్స్ తో మూవీకి వెళ్తున్నారు బాగానే ప్లాన్ చేశారు అవును ఫ్రెండ్స్ ఏనా లేకపోతే గర్ల్ ఫ్రెండ్స్ ని కూడా మెయింటైన్ చేస్తున్నావా చిచి గర్ల్ ఫ్రెండ్సా నాకు ఎవర్ లేరే ను ఒక్కదానిమే అలా అంటున్నారు నాకు నిజంగానే డౌట్ కొడుతుంది చెప్పండి నిజమే నీ మీద ఒట్టు అలాంటిదేం లేదు ఎవర్ది అదేనా అదే కాల్ చేస్తుందా

పొద్దున్నీ డామినే చేస్తాం ఇప్పుడు మనం చేద్దాం నేను ఎప్పుడు ఫోన్ ఇంకా టీవీ చూస్తుంటానా ఏంటి హా అవును టీవీలో క్రికెట్ వస్తుంది క్రికెట్ ఇస్ అన్ ఎమోషన్ ఓహో టైం పాస్ చేస్తున్నారన్నమాట టైం పాస్ ఏంటి టైం పాస్ క్రికెట్ ఇస్ జస్ట్ నాట్ అ గేమ్ ఇట్స్ అన్ ఎమోషన్ ఓ ఆ మీకు ఎమోషనా ఆ మరి మ్యాచ్ లేనప్పుడు 24 గంటలు ఫోన్ లోనే ఉంటారు కదా మరి దాన్ని ఏమంటారు ఫోనా ఇట్స్ జస్ట్ మైండ్స్ రిలాక్సేషన్ యు నో

అయ్యో పర్లేదండి కోటమల్ నేను పొద్దున ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టీవీ చూస్తూనే ఉంటావు నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు టీవీ చూస్తూనే ఉంటాం రాత్రి పడుకునే ముందు టీవీ చూస్తూనే ఉంటావు పొద్దున టీవీ చూస్తావు కదే ప్రపంచం అంతా ముందుకెళ్తుంటే నువ్వు మాత్రం ఆ టీవీ ముందే ఆగిపోయావే